తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
దమ్ముంటే అమృత్ పధకం పై విచారణ జరిపించు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఛాలెంజ్. అమృత్ పధకం పైలాన్ కూల్చివేతను బూచిగా చూపించి అమృత్ పథకంలో అవినీతి జరిగింది, ప్రతాప్ రెడ్డి కోట్లు కోట్లు తినేశాడు అని కావాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, దమ్ముంటే తనపై చేసిన ఆరోపణలు రుజువు చేయాలని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఛాలెంజ్ చేశారు. అమృత్ పధకం గతంలో టీడీపీ ప్రభుత్వంలో మంజూరైందని కాంట్రాక్టర్ శ్రీధర్ రెడ్డి తనకు మంచి మిత్రుడు అని ఆయన ఐదారు రాష్ట్రాలలో కాంట్రాక్టు పనులు చేస్తుంటారన్నారు. టీడీపీ ఎమ్మెల్సీ బీద రవిచంద్రకు ఆప్తుడని అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణతో మంచి సత్సంబంధాలు ఉన్నాయన్నారు. టీడీపీ హయాంలో జరిగిన పనులకు వైయస్సార్ కాంగ్రెసు పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేకి కమిషన్ ఎందుకు ఇస్తారని ప్రశ్నించారు. అమృత్ పధకం పైలాన్ గురించి 45 నిముషాలు సుత్తికొట్టి చర్చల పేరుతో ప్రజలను ఇబ్బంది పెట్టారని అన్నారు.
మొన్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని కళ్యాణ మండపంలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి కావలిలో ఉన్న మేధావులని, ప్రజా సంఘాలని, ఇతర పార్టీలని, అదేవిధంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుని కావలి నియోజకవర్గ ప్రజలని ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే చాలా బాగుంటుంది అనుకుని అందరూ పోయారు. కాకపోతే ఈరోజు మేము దానికి వివరణ ఇవ్వాల్సిన ఆవశ్యకత మాకు కూడా ఉంది. కాకపోతే మాకంతా అంత టెక్నాలజీ చంద్రబాబు నాయుడు కాగా, మా కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కాగా అంత టెక్నాలజీ మా కాడ ప్రస్తుతానికి అయితే లేదు. ముందు ముందు ఏమైనా చూస్తాం, నేను పెట్టేది ఆ విధంగా హై టెక్నాలజీ స్టైలు ఇదంతా కూడా చూస్తాము. చాలామంది కూడా ప్రజా సంఘాలు వాళ్ళంతా కూడా పోయిన వాళ్ళు ఏదో ఆయన చేసిన ఘనకార్యాలు, అభివృద్ధి కార్యాలు ఇవన్నీ కూడా కావలి ప్రజలకి ఏం చేసిందనేది చెప్తాడేమో అని పాపం ఆశగా, అదేవిధంగా ఆడపోయిన మేధావులు, ఇతర పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు వాళ్ళంతా కూడా అట్లీస్ట్ స్టేజ్ మీదకి మమ్మల్ని పిలిచి మా సజెషన్స్ ఏ విధంగా చేస్తే కావలికి బాగుంటుంది అనేది కూడా అట్లీస్ట్ వాళ్ళని మాట్లాడిస్తారేమో అని కొద్దిగా ఆశతో చూస్తే, చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలో ఇదే విధంగా నెల్లూరులో కూడా ఒకటి పెట్టారు. అట్లీస్ట్ అందరినీ పైకి స్టేజ్ మీదకి ఆహ్వానించి వారిని మాట్లాడమని అడిగి అవన్నీ చేశారు. ఈరోజు చూస్తే అసలు చంద్రబాబు నాయుడు ఏముంది, పవన్ కళ్యాణ్ కూడా మించిపోయే విధంగా మన కావలి ఎమ్మెల్యే స్టేజ్ మీద ఎవ్వరు లేకుండా, ఎవరు క్వశ్చన్స్ అడగకుండా ఆయన చెప్పిన సుత్తినే ఈనాగా నేను చెప్పిందే శాసనం అన్నట్టు అభివృద్ధి అనేది పక్కన పెడితే ఆయన ఇచ్చిన ఇంపార్టెంట్ ఏంటంటే, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకాలు అవి ఇవి అట్టన ఏదైనా చెప్తాడేమో అని అనుకుంటే అది కూడా లేదు. ఎందుకంటే ఆడేం లేవు కాబట్టి గత ప్రభుత్వంలో ఏదో పనికిరాని సబ్జెక్ట్, ప్రయోజనం లేని సబ్జెక్ట్, ఒక పైలాన్ గురించి ఒక ముక్కాలు గంట సుత్తేస్తే అక్కడ సగం మంది వెళ్ళిపోయారు. ఈరోజు కావలి నియోజకవర్గం కాదు, మన జిల్లా మొత్తం కూడా అనుకుంటా ఉన్నారు పైలాన్ గురించి ఏ విధంగా అక్రమ కేసులు అంటే ఆల్రెడీ క్లోజ్ అయిన కేసుని మళ్ళా ఓపెన్ చేయించి కక్ష సాధింపు చర్యలో భాగంగా 12 మంది మీద కేసులు పెట్టి దానికి సంబంధించి ఒక వ్యక్తిని అప్రూవ్గా మరి మార్చుకొని ఆ వ్యక్తి స్వప్రయోజనాల కోసం ఎమ్మెల్యే గారితో కలిసి మాట్లాడుకొని ఆయన మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ఒక అప్రూవ్గా ఒక నిందితుడిగా ఉన్న వ్యక్తి కావలి టౌన్లో పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడంటే ఎమ్మెల్యే గారి సహకారం, పోలీసుల సహకారం లేకుండా మాట్లాడేదానికి కేసుగా ఉన్నప్పుడు అవుతుందా? దాన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు ఏ విధంగా ఎమ్మెల్యే గారు డ్రామాలు ఆడుతూ ఉన్నాడో అనేది అందరికీ అర్థమైపోయింది.
ఓకే, అది కూడా పక్కన పెడదాం. చిత్తశుద్ధి అనేది ఉంటే గతంలో అక్కడ కాంప్లికేషన్గా ఉందనే అక్కడ ప్రెస్ క్లబ్ కట్టాలి అని అడిగినప్పుడు అక్కడ నేను 10 lakhs commitment అయ్యి ఉన్నా ఇంతకుముందు, ఏది ప్రెస్ క్లబ్ కడితే ఇద్దామని. అక్కడ కాంప్లికేషన్గా ఉంది కాబట్టి ఆ 10 lakhs కూడా నేను ఇవ్వను, కాంప్లికేటెడ్ సైట్లో కట్టేది వద్దు అని చెప్పి నేను ఆ రోజు అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది, అది ఇప్పించండి అంటే అధికారులతో మాట్లాడి ఆ రోజు ఇప్పించడం జరిగింది. అటువంటి కాంప్లికేటెడ్ సైట్లో ఎమ్మెల్యే గారు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే, ఆ పైలాన్ ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఏం చేయాలా? ఆయన ఎమ్మెల్యే అయినాక అందులో వారితో భాగస్వాములుగా ఉన్న బీజేపీ వారు కూడా ఉన్నారు కాబట్టి వారితో మాట్లాడి ఆ ప్రదేశంలో అదే పైలాను మళ్ళా నిర్మించి ఉంటే చాలా సంతోషంగా ఉండేది. కానీ ఆయన ఒక దురుద్దేశంతో అక్కడ ఏమి కట్టాడు? I love కావలి అని ఒక జాతీయ జెండాను పెట్టి పైలాన్ ప్రాజెక్టుని అవమానపరుస్తూ ఆడ ఆయన కట్టడం జరిగింది. ఆనాడు మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారికి గుర్తు రాలేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ పైలానికి సంబంధించి ప్రెస్ మీట్ ఎవరు పెట్టారో, ఎవరు పెట్టించారో కావలి నియోజకవర్గ ప్రజలకు తెలుసు. పాపం అమాయకులైన వివేకుల మీద వారి మీద కేసు ఏ విధంగా పెట్టించారో, అసలు ఇంకా కొంతమంది నాయకుల మీద, మా నాయకుల మీద ఎవరైతే మా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డారో కొంతమంది మీద ఆ కేసు పెట్టడం జరిగింది. అయినా కూడా ఎవరు ఈరోజు ఆయన పెట్టే కేసులకు లేదా ఆయన జైలు పంపిస్తే అయ్యో అనేవారు ఎవరు లేరు. అన్నిటికీ సిద్ధం. నువ్వు ఇంకా 10 కేసులు పెట్టుకున్నా మాకేం బాధ ఏం లేదు, ఎందుకంటే మేము ఎక్కడ కూడా నీలాగా అక్రమాలు అన్యాయాలు చేయలేదు కాబట్టి మేము ఏం భయపడాల్సిన పని కూడా లేదు. ఆ ధైర్యం మాకుంది. ఒకసారి 27 కోట్లు అక్రమం జరిగింది అన్నాడు, ఒకసారి మరి 8 కోట్లు 13 కోట్లు అక్రమం జరిగింది అన్నాడు.
13 కోట్లు.
బాగుంది, అక్రమం జరిగింది అన్నాడు. అసలు పైలాన్ అనేది అసలు ఎవరు తెచ్చారు?
ఆ అమృత పథకం తెచ్చింది ఎవరు? అమృత పధకం తెచ్చింది బీదా మస్తానరావు గారు తెచ్చారు. ఆయన హయాంలో జరిగింది. బీజేపీ వాళ్ళు కందుకూరు సత్యం వారు ఉన్నారు, వారు తెచ్చారు. ఆ వర్క్ చేసింది ఎవరు? KLSR company. KLSR company correct. అది ఎప్పుడు జరిగింది? మొత్తం వర్క్ అంతా వచ్చి తెలుగుదేశం అధికారంలో ఉండగా జరిగింది. బీదా రవిచంద్రకి భయ ఆప్తుడు KLSR Sridhar Reddy company whole sole owner Sridhar Reddy. Sridhar Reddy wholesale owner. మన బీదా రవిచంద్ర కూడా చాలా ఆప్తుడు. ఎందుకంటే మొన్న మ్యారేజ్ జరిగింది పాపది, కొడుకుది, సారీ కొడుకుది మ్యారేజ్ జరిగింది తెలుసు కదా మీకు. మీకు కూడా ఆహ్వానం వచ్చి ఉంటుంది అందరికీ. ఆయన పెళ్లి జరిగినప్పుడు ఆ పాప వారు వచ్చి విడిది చేసింది ఎక్కడంటే శ్రీధర్ రెడ్డి సొంత ఇంట్లో. నోట్ చేసుకోండి, శ్రీధర్ రెడ్డి సొంత ఇంట్లో చేసుకుంది శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి నాకు కూడా చాలా ఆప్తుడు. ఎందుకంటే రవిచంద్ర మేమంతా కూడా కలుస్తూ ఉంటాం అతనితోటి, మాకు చాలా ఆప్తుడు. నాతో కొన్నిట్లో ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నాతో పార్ట్నర్ కూడా కొన్నిట్లో ఉన్నాడు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్స్ నేను చెప్పాలి. నేను ఆయన కొన్ని ల్యాండ్స్ కూడా కొనున్నాము, నేను ఆయన తన ల్యాండ్స్ కూడా కొనున్నాము. పార్ట్నర్ కనుక ఏడైనా బిజినెస్ చేసుకోవచ్చు. కాకపోతే మేము ఆంధ్రాలో ఏం లేదు, మా బెంగళూరులో మా ఉన్నాయి. ఆయన ఎంత ఆప్తుడో బాలకృష్ణ కూడా బాగా ముఖ్యుడు.
అది గ్రూపులో పెట్టండి సార్.
చూసుకో, చెప్తున్నాను నీకు. వాళ్ళు బిజినెస్ పర్సన్స్ బాగా. ఇతనికి ఆంధ్రాలో వర్క్స్ ఉన్నాయి, తెలంగాణలో వర్క్స్ ఉన్నాయి, కర్ణాటకలో వర్క్స్ ఉన్నాయి, వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా వర్క్స్ ఉన్నాయి. వాళ్ళు కాంట్రాక్టర్స్. కావ్య కృష్ణారెడ్డి కూడా కాంట్రాక్టరే, కాంట్రాక్ట్. కావలిలో చేసే వర్క్ అమృత పథకం అనేది, అమృత పథకం అనే దానికి సంబంధించిన వర్క్ ఆయనకి ఇంత, ఎంత ఇంత గోటితో సమానం. ఆయన దాదాపు 3,000 కోట్ల పైచిలుకు వర్క్స్ చేస్తున్నాడు త్రూఅవుట్ ఇండియా.
చెప్పండి ఎమ్మెల్యే గారికి. ఇప్పుడు ఆయన బ్లేమ్ చేసింది నన్న బీదా గారైనా లేకుంటే బాలకృష్ణ గారైనా లేదా చంద్రబాబు నాయుడు గారైనా, నాకు అది కూడా తేల్చాలి, ఆయన మీద ఎంక్వైరీ చేయండి. అమృత పథకం మీద అవకతవకలు జరిగాయని దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి బండగేసేది కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంక్వైరీ చేసి ఏ టైంలో ఎంత వర్క్ జరిగింది, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్క్ ఎందుకు చేయలేదు, ఆపేశాడు. ఆపేస్తే ఎవడైనా కమిషన్ ఇస్తారా? ఏబ్బా పని చేయకుండా ఆపేస్తే కమిషన్ ఇస్తారా? కొద్దిగా ఆలోచించాలి. నువ్వు కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి గారు, పెద్ద కాంట్రాక్టర్వి, ఫిషింగ్ హార్బర్స్ నేను ఇచ్చిందే కదా నీకు, నువ్వెంత ఇచ్చావు ప్రతాప్ రెడ్డికి? ఫిషింగ్ హార్బర్ నాకు ఎంత ఇచ్చావు చెప్పా నువ్వు కూడా. 350 కోట్ల వర్క్ ఇచ్చాను కదా, ఇప్పించే కదా మా ఫ్రెండ్ కాడ చెప్పి ఎంపీ కాడ, నువ్వు నాకు ఎంత ఇచ్చావు చెప్పబ్బా. నువ్వు ఇచ్చుంటే ఆయన కూడా ఇచ్చినట్టు. ఎవడో ఎందుకు కాంట్రాక్ట్ పెద్ద వర్క్ కావలిలో జరిగిన అతి పెద్ద వర్క్ 350 కోట్లు ఇది. నువ్వు నాకేమి ఇచ్చావో చెప్పు, నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు. ఆ వర్క్ నాకేం డబ్బు ఇచ్చుంటే అతను కూడా ఇచ్చినట్టే ఒప్పుకుంటా. ఇంకంతకంటే నేనేం చెప్పను బా. తర్వాత ఆయన అక్రమాలు ఆయన చేసేయి, నాయకులు చేసేయి ఇవన్నీ వచ్చి ఈసారి ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా, ఆయన నోరు మూసుకొని ఉంటే నేను ఇక్కడ గమ్ము ఉంటా. Thank you ఇంత టైము నీవంతా ఉన్నందుకు. సో అవసరమైనప్పుడు రెండో ఎపిసోడ్ మరి విత్ ప్రూఫ్స్. ఈసారి కొద్దిగా ఆయన టీచర్ కదా, చంద్రబాబు నాయుడిని మించిన విధంగా పెట్టాలనుకున్నాడు, టెక్నాలజీ యూజ్ చేసి ట్రై చేస్తా నేను కూడా ఈసారి ఒక పెడితే సరిగానే మనము పెద్ద స్క్రీన్ వేసి మొత్తం అవి కొద్దిగా, ఎందుకంటే అవన్నీ కేజీఎఫ్ అన్నీ స్క్రీన్లో చూపిస్తాం.
కూటమి ప్రభుత్వం సార్, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేషన్ ఆటోలు ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు, అవి తీసేశారు. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇది ప్రజలకి అదే పాపం బాగుందని అనుకుంటున్నారు కదా, అంతా నెత్తిని పెట్టుకొని మోసుకొని వస్తే ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు వారికి తెలుస్తుంది what is Babu, what is MLA. ఇవన్నీ తొందరగా మా స్పందన కాదు కావాల్సింది, ప్రజలు చేసే స్పందన చూడాలి మనం. మేము కూడా చూస్తాం తొందరగా ప్రజలు ఏ విధంగా తెలుగుదేశం నాయకుని వారి మీద స్పందిస్తారో మేము చూస్తాం, నువ్వు చూస్తావు.
Pandu readymade and furniture workshop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంద్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా address Pandu readymade and furniture workshop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 9390729479, 9505447003.